వాళ్ళ ఆయన పర్యవేక్షణ ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇట్లా జనం వచ్చేసారు హెలీప్యాడ్ దగ్గరికి.
హ్మ్. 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 హ్మ్.
పైలట్ కిందకి దించలా వెహికల్, హెలికాప్టర్ తీసుకెళ్ళిపోయాడు.
ఆ! హ్మ్. ఆ!
యాక్చువల్గా అంతే ఉంటుంది.
అది. హ్మ్.
హెలికాప్టర్ ఏమన్నా అదేమన్నా ఎర్రబస్సు కాదు కదా, ఈవెన్ ఎర్రబస్సుకైనా సెక్యూరిటీ ఉంటుంది.
అవును. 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 హ్మ్.
హెలికాప్టర్ని అట్లాగా వదిలేయడం ఏంటో మరి ఆ కథ ఏంటో అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్. అది. అంటే భద్రత ఇవ్వకుండా కూడా jagan భయపెట్టే కుట్ర ఏమైనా జరుగుతోందా అని ఇక్కడ?
అది jagan రోడ్డు మీద ఇప్పుడు ఒక ప్యానిక్ అయిపోయే పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. ఎక్కడికి పోయినా జనం ఎగబడతారు ఖచ్చితంగా.
హ్మ్.
మన తెనాలి పెళ్ళికా, లేకపోతే గుంటూరు మిర్చి యార్డుకా, లేకపోతే అతని పేరేంటి వంశీ దగ్గరకా, ఎక్కడికి పోయినా జనం ఈజీగా ఎగబడతారు.
హ్మ్. పైగా ఇది రాయలసీమ ప్రాంతం. హ్మ్. వంశీ దగ్గర. అవును. హ్మ్. అవును.
ఎగబడినటువంటి సందర్భంలో వీళ్ళు సెక్యూరిటీ ఇవ్వట్లేదు కావాలని. ఈ నాలుగు ఇన్సిడెంట్లో చూస్తే ఎక్కడా కూడా సెక్యూరిటీ కనిపించలా.
లేదు. ఆయన బస్ మీదొచ్చినా లేదు.
డైరెక్ట్గా చివరికి వెహికల్ మీదకే ఒక వ్యక్తి ఎక్కేసింది కూడా చూసాం కదా ఆ రోజున.
వెహికల్‌లో వచ్చి ఆ! అవును. అవును.
ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుంది, అక్కడ jagan భయపడిపోవాలి, బయటికి వెళ్ళాలంటే భయపడిపోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అదిగో చూసారా ఆయన బయటికి రాడు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
బయటకు వస్తే నాలుగైదు సార్లు వచ్చిన తర్వాతన చూసారా వాళ్ళ కార్యకర్తల కంట్రోల్ లేదు అని జనంలోకి తీసుకెళ్ళాలి.
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలను ఎవరు కంట్రోల్ చేయరు అని తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత jaganకి ఏదన్నా అయ్యిందనుకోండి, కంట్రోల్ లేని వాళ్ళ కార్యకర్తలు ఇట్లా చేసేసారని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
jagan అనే వ్యక్తి, నేను చెప్పాను కదా, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు jagan తనను తాను కాపాడుకోవాలి, jagan బ్రతకడానికి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అధికారం వస్తుందా లేదో పక్కన పెడితే ముందు తను బ్రతికితే ఆ తర్వాత రాజకీయం నడపగలుగుతాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అతన్ని బ్రతకనీయకూడదన్నటువంటి ఒక రాజకీయం మనకు ఆంధ్రప్రదేశ్లో చాలా సులభం ఎట్లాంటి చేయడం.
హ్మ్. హ్మ్.
బడా బడా నాయకులు ఏ దిక్కుమొక్కు లేదు కాబట్టి ఏమైనా జరగచ్చు.
హ్మ్. హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారు వారాహి వాహనంతో తిరిగినప్పుడు కూడా ఎప్పుడు ఈ పరిస్థితి కనబడలేదు కదా సార్. కనీసం వారాహి వాహనాన్ని ఎవరు టచ్ చేయడానికి కూడా.